దేవుడన్నా క్షమిస్తాడు కానీ క్యారెక్టర్ పోతే మనుషులు క్షమించరు. ఒకసారి ఒక వ్యక్తి చెడ్డవాడుగా ముద్ర పొందిన తరువాత ఇక మనుషులు బతికున్నంత వరకు వాడిని వదిలిపెట్టరు. దేవుడి పాదాలు పట్టుకుని అయ్యా నేను పాపాత్ముడు నన్ను క్షమించయ్యా అంటే దేవుడన్నా పోన్లేరా బాబు పో అంటాడేమో, దావీదును వదిలేసినట్టు వదిలేస్తాడేమో. కానీ మనుషులు మాత్రం వదలరండి, వదలరు. దావీదు బత్షెబ దేవుడు వదిలేశాడు, దావీదు కుమారుణ్ణి అనిపించుకోవడానికి దేవుడు ఇష్టపడ్డాడు. కానీ మనం వదిలేమా? ఎప్పుడు కూడా అవకాశం దొరికినప్పుడల్లా దావీదును మళ్ళీ మేడెక్కిస్తాం, కిందకు చూపిస్తాం. ఎన్నిసార్లు మనుష్య నైజం అది. ఒకసారి క్యారెక్టర్ విషయంలో మనం చెడ్డ ముద్ర పొందితే మళ్ళా తిరిగి దాన్ని సరి చేసుకొని ప్రజల ముందు మళ్ళా ఆమోదం పొందడానికి ఒక జీవితకాలం సరిపోదేమో అనిపిస్తుంది. అందుకే క్యారెక్టర్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి బాబు అని చెప్తారు పెద్దలు సాక్ష్యాన్ని. ఇక నిందలు అంటావా, చెయ్యకపోయినా కొంతమంది అన్యాయంగా నిందలు మోపుతారు. ఎందుకంటే అవతలి వాడిని డ్యామేజ్ చేయాలి, అందరిలో గుర్తింపబడుతున్నారు, ఘనత పొందుతున్నారని కొంతమంది అసూయ పరులు ఏం చేస్తారంటే వాడు ఓర్వలేడు, వాడి కడుపు మంట, వాడి కళ్ళ ముందు ఎవడైనా వెనక వచ్చినోడు ముందు వెళ్తుంటే తట్టుకోలేడు. శరీర కార్యాల్లో ఈ కుళ్ళుబోతు బుద్ధి కూడా ఒకటి ప్రతి ఒక్కడికి ఉంటుంది. కానీ కొంతమంది చంపుతారు ఆలోచనని. అరే దేవుడు దీవించాడు, దేవుడు వాడుకుంటున్నాడు, పది మందికి ప్రయోజనం కలుగుతుంది, ఆ బిడ్డను దేవుడు ముందుకు తీసుకెళ్తున్నాడు అని ఒకళ్ళు అనుకుంటారు. కొంతమంది ఏమో ఆ శరీర కార్యాల్లో ఒకటైన ఈ కుళ్ళుబోతు బుద్ధి, అసూయ, ఈర్ష్య ఉంటాయే, వీటిని చంపలేరు. ఖచ్చితంగా వాడిని డ్యామేజ్ చేయడానికి ఏదో ఒక నిందని వాడి మీద కల్పించడానికి, ఆమె మీద కల్పించడానికి కుట్ర పన్నుతారు. అలా అన్యాయంగా ఒకళ్ళ మీద కామిచ్చి నిందలు మోపితే ఆ నిందలన్నీ పూదండలు అవుతాయి, నష్టమేం కాదు. ఎందుకంటే న్యాయాధిపతి దేవుడు ఉన్నాడు కదా. ఒకడిని అన్యాయంగా నిందపాలు చేస్తే వాడి పక్షంగా ఖచ్చితంగా దేవుడు లైన్లోకి వస్తాడు. స్టార్టింగ్లో పొందిన నిందను బట్టి సదరు వ్యక్తి కొంచెం బాధను అనుభవించినా తర్వాత దేవుడి జోక్యంతో ఆ నింద పూదండగా మారుతుంది, తిరుగులేదు అందులో. నింద నిందగానే అయితే ఇబ్బంది లేదు, కానీ నింద నిజం కాకుండా ఏ వ్యక్తికి ఆ వ్యక్తి జాగ్రత్త పడాలి. Praise the lord. యోసేపు మీద వచ్చింది ఒట్టి నిందే కాబట్టి సింహాసనం ఎక్కాడు. దానియేలు మీద వచ్చింది ఒట్టి నిందే కాబట్టి సింహాసనం ఎక్కాడు.
మనం ఒట్టిగా అన్యాయంగా నింద పొందితే అది సింహాసనానికి త్రోవ తీసిద్ది, కానీ నిజం కాకూడదు. అందుకే చెప్తున్నా, నాలుగవది, జారిపోతే మళ్ళా తెచ్చుకోలేంది క్యారెక్టర్, సాక్ష్యం. Praise the lord. మన కళ్ళ ముందు ఎంతోమంది వ్యక్తులు ఉంటారు, మనం చూస్తూ ఉండగానే సడన్గా జారిపోతారు. వాళ్ళకి ఒక్కసారన్నా సువార్త చెప్పాలనిపించింది, ఎప్పుడొకప్పుడు చేద్దాంలే అనుకుంటాం. ఎన్నిసార్లు వాడు కనపడ్డా ఎప్పుడొకప్పుడు చేద్దాంలే అని అనుకుంటాం. చివరికి వాడు చచ్చిపోయిన తర్వాత నోరెళ్ళ పెడతాం, అయ్యో చాలాసార్లు అతనికి నేను క్రీస్తు గురించి చెప్పాలనుకున్నాను, చచ్చిపోయాడా, అయ్యో అయ్యో చచ్చిపోయిందా అయ్యో అని అప్పుడు బాధపడతారు. మానవుడి ప్రాణం అల్పమైనది, నీటి బుడగతో పోల్చాడు. నీళ్ల మీద బుడగ వస్తుంది, వచ్చి కనపడతా ఉన్నట్టే ఉంటుంది, పుట్టుకుని పగిలిపోయింది, కనపడదు. మానవుడి జీవితం ఆవిరితో పోల్చాడు. అలా మూత తీయగానే భగ్గుమని ఆవిరి పైకి పైకి వస్తుంది, చూస్తానే కానీ అదృశ్యమైపోయింది. మనిషి లైఫ్ కూడా అదే గనక ఎవరికైనా నువ్వు హెల్ప్ చేయాలి అనుకుంటే వాడు జీవించి ఉండగానే నీకు ఆలోచన కలిగిన వెంటనే చెయ్యి. నాకెవరికన్నా ఏదన్నా చేయాలనిపిస్తే వెంటనే తక్షణమే చేయడానికి ఇష్టపడతా. లేదు ఇప్పుడు ఇప్పుడు చేయాలంట నా చుట్టూ ఉన్న వాళ్ళు కొంచెం చిరాకు అనిపిస్తుంది. అది అనిపించిందని నేను చేయగలిగింది ఏముంది? మా నాన్న సామెత చెప్పాడు, అమ్మ నాన్న పెద్దోళ్ళు, ఉన్నోడు పాత్ర తీసేటప్పటికి లేనోడు ఊపిరిపోయిద్దిరా అని. అంటే అర్థమైందా మీకు? వెనకటి రోజుల్లో ధాన్యం గుంట పాత్ర పాత్ర అంటారు. పాత్ర తీసి అందులో స్టాక్ పోసుకొని పైన రాతి మూత కప్పేవాడు. పెద్దోళ్ళకి తెలిసిద్ది పాత్ర అంటే ఏందో. నువ్వు ఉప్పు పాత్ర వేస్తానంటారు చూడు, చంపి ఉప్పు పాత్ర వేస్తానంటారు చూడు, అంటే ఉప్పులో పాతి పెడతానని అర్థం అన్నమాట. పాత్ర తీసి ఉన్నవాడు లేనివాడికి ధాన్యం ఇద్దాం దానం అనుకునేటప్పటికి వాడి ఊపిరి కూడా పోవచ్చు. ఉన్నవాడేమో కడుపు నిండు ఉంటాడు, ఇద్దాంలే చూద్దాంలే అనుకుంటాడు. లేనివాడు అప్పటికే నాలుగైదు రోజులు ఎండిపోయి సత్య స్థితిలో ఉంటాడు. కాబట్టి వాయిదాలు వేయొద్దురా, ఏదన్నా చేయాలనుకుంటే తక్షణమే చెయ్యి, ఏదైనా ఇవ్వాలనుకుంటే వెంటనే ఇచ్చేసేయి, అప్పటిదప్పుడే అయిపోవాలి. అది సువార్త చెప్పాలంటే తక్షణమే చెప్పేయి, ఇవ్వాలనుకుంటే హెల్ప్ చేయాలనుకుంటే తక్షణమే చేసేయి. తల్లిదండ్రులకు ప్రేమ పంచాలనుకున్నావు, ఒక ఒక రోజు పోయి మా అమ్మ మా నాన్నకి ఏమన్నా తీసుకెళ్ళి తినిపించి కొంచెం ప్రేమ చూపిద్దాంలే, ఒకరోజు పోదాంలే, ఒకరోజు పోదాంలే, ఒకరోజు చూద్దాంలే అనుకుంటావు. ఈ లోపు వాళ్ళు పోయారని కబురు వచ్చింది నీకు. అమ్మా నాన్నకంటే విలువైంది ఏముంది? ఫస్ట్ దేవుడు, తర్వాత జన్మనిచ్చిన తల్లిదండ్రి.
వాళ్ళకి ఏదన్నా నువ్వు చేయాలనుకున్న మేలు చేయాలి అంటే తప్పకుండా ఎప్పుడు ఆలోచన అప్పుడు వెళ్ళిపో. ముందు వాళ్ళకి వాళ్ళకి చూపించాల్సిన ప్రేమ చూపించి రా, అక్కడ లేట్ చేయొద్దు. సువార్త చెప్పాలనుకో, అవకాశం అందిపుచ్చుకో, తక్షణమే చెప్పడానికి ప్రయత్నం చేయి. నువ్వు ఎప్పుడో దీర్ఘాలు తీసి చెబుదాంలే అనుకుంటే ఈ లోపు వాడు పోవచ్చు, ఆమె పోవచ్చు, అక్కాయ్ పోవచ్చు. అందుకే ఎప్పుడు చెప్పాలనిపిస్తే అప్పుడు తప్పిమని ముందు టైం తీసుకొని చెప్పాయి. టైం దాటిపోతే, కాలం దాటిపోతే, ప్రాణం జారిపోతే తిరిగి రాదు. ప్రాణం పోయిన వెళ్ళిపోయినటువంటి వ్యక్తికి మళ్ళీ నువ్వు అక్కడికి పోయి చెప్పలేవు. కాబట్టి కొన్ని కొన్ని ఉంటాయి పోగొట్టుకుంటే తిరిగి పొందలేని. వాటిలో ఒకటి టైం. జారిపోయిందంటే తిరిగి రాదు. కానీ గమనించండి, ఈరోజు చాలామంది తమకు తెలియకుండానే బోలెడంత విలువైన సమయాన్ని పాడు చేసుకుంటున్నారు. సెల్ ఫోన్ మాధ్యమం మన చేతిలోకి వచ్చినాక భక్తి విషయంలో కొన్ని సంగతులు నేర్చుకోవటమే కాకుండా వేరే వ్యాపకాల్లో మనం టైం పాడు చేసుకోవటం లేదా? సెల్ ఫోన్లో ఒకరోజు మొహం పెడితే కొన్ని గంటలు అలా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అదే ఒక పుస్తకం తీసుకొని స్టడీ చేస్తే జీవితకాలం ఉపయోగపడే ఒక సబ్జెక్టు నీకు అర్థమైద్ది. బైబిల్ గ్రంథం నువ్వు స్టడీ చేస్తే కొన్ని విలువైన విషయాలు నీ చెవికి వచ్చేస్తాయి, నీ హృదయానికి వచ్చేస్తాయి. లేదా భక్తుల చరిత్రలు నువ్వు తీసుకొని చదవగలిగితే వచ్చేస్తాయి, నీకు ఉపయోగపడతాయి. జీవితాంతం భక్తుల చరిత్రలు ఉపయోగపడతాయి. దేవుని వాక్యం తెలుసు, ఇవన్నీ తెలుసు. కానీ మన బలహీనత, మన శరీరానుసారమైన మనసు, దాని యొక్క ఫలం. చేయాలనుకున్న మేలు చేయక చేయగోరని కీడే చేసుకుంటా ఏడుస్తూ ఉంటాం. కానీ వివేచన కలిగిన వాడు జ్ఞానవంతుడు, దేవుని ఆత్మను పొందుకున్నవాడు ఈ సంగతులను గ్రహించి నా టైంని నేను ఎలా వినియోగిస్తున్నాను అనే దానిలో ఆలోచన చేసుకుని జాగ్రత్తలు తీసుకుంటాడు. నేను ఈ మూవీ పెట్టాను, చూస్తే ఏదో నష్టం, ఏదో తప్పు, ఏదో పాపం, ఏదో వ్యభిచారంతో సమానం అనేది ఏం కాదు. ఒక త్రీ అవర్స్ ఆ మూవీ కోసం నేను రెండున్నర గంట మూడు గంటలు వేస్ట్ చేయటం వల్ల వచ్చే ప్రయోజనం ఏంటి నాకు? కనబడకుండానే నా టైం తినేస్తుంది అది. జీవితకాలంలో ఒక రోజులో రెండున్నర గంట టైం, పది రోజులకు వచ్చి పది రోజులు ఇరవై, పది అర్ధలు ఐదు, పాతిక ఒక రోజు, పది రోజులకు ఒక రోజు, పది రోజులకు ఒక రోజు జస్ట్ నేత్రాశకి ఖర్చు అయిపోతుంది.
అదే మనకు ముందున్నటువంటి వ్యక్తుల దినాల్లో ఈ విధమైనటువంటి టైంపాస్ లేదు వాళ్ళకి. వాళ్ళ కళ్ళు దేవుని వాక్యాన్ని వెతికాయి, వాళ్ళ మనసు దేవుని సన్నిధిని వెతికింది. వాళ్ళు అద్భుతంగా భక్తి సాధన చేశారు, అనేక మంది ఆత్మల్ని ప్రభావితం చేయగలిగారు. కానీ ఈరోజు మనం సమయ పాలన విషయంలో ఘోరంగా తప్పిపోతున్నాం. ఎందుకంటే మన కళ్ళని ఆకర్షించేటువంటివి ఎన్నో మనకు అందుబాటులోకి వచ్చేసాయి, మన మైండ్ని పాడు చేస్తూ ఉన్నాయి. సో జ్ఞానవంతుడైన వాడు, వివేచనాపరుడైన వాడు వీటిని గ్రహించి జాగ్రత్త పడతాడు. ఇక్కడ మిషనరీ దగ్గర ఆయన గుర్తించింది ఏంటంటే, కాల విలువ తెలిసిన వాడు, కాల విలువ తెలిసిన వాడు. ఎంతోమందికి నేను అనౌన్స్ చేశాను, చాలామంది అప్పుడు చేయెత్తారు, కానీ చివరికి ఎవడూ నిలవలేదు, ఈ ఒక్కడే ఉన్నాడు. చెప్పిన టైం ప్రకారం వచ్చాడు అన్నాడు. మొదటి విషయం, ఆ టైంకి వచ్చాడు అన్న దాని దగ్గర కాల విలువ అన్న కాడ ఎంత మ్యాటర్ ఉందో చూడండి. నా చెల్లి, ఈరోజు దేవుడు నీకు ఇచ్చినటువంటి విలువైన టైం ఎలా ఖర్చు అవుతుందో ఒక్కసారి నువ్వు వివేచించుకో. నేను ఎంతోమందిని ఒక ఆలోచనలోకి తీసుకెళ్తాను, గమనించండి. నువ్వు మంచి చదువుకున్న వ్యక్తివి, జ్ఞానవంతుడివి, జ్ఞానవంతురాలివి. ఇంగ్లీష్ వాళ్ళు కానీ తెలుగు వాళ్ళు కానీ మిషనరీలు బోల్డ్ అంతమంది ఉన్నారు. David Brainerd diary, Jonathan Edwards అనుకుంటాను దాన్ని వెలుగులో తీసుకొచ్చింది. ఆయన దాన్ని వెలుగులో తీసుకొచ్చాడు. డేవిడ్ బ్రైనార్డ్ గారు సేవ చేసేటువంటి టైంలో ఆ ఐదు సంవత్సరాల్లో తను పొందినటువంటి అనుభవాలు, అనుభూతులు అన్నీ కలిపి డైలీ ఒక డైరీ రాసుకునేవాడు. అది ఇంగ్లీష్లో ఉంది. తెలుగులోకి ఎవరన్నా దాన్ని అనువదిస్తే బాగుండని ఎదురు చూసి అప్పట్లో నేను నేను రక్షణలోకి వచ్చిన తొలి దినాల్లో పిళ్ళ వెంకటరత్నం గారు, గుడివాడ అనుకుంటాను దైవజనుడిది, గుడివాడేనా పెద్ద ఆయన, పిళ్ళ వెంకటరత్నం గారు చక్కగా దాన్ని తెలుగులోకి అనువదించాడు. ఆ మధ్యకాలంలో David Brainerd diary Stuartpuram L E F కూటాల్లో నేను వెళ్ళినప్పుడు ఆ పుస్తకం నాకు దొరికినప్పుడు ఎంతో సంతోషపడ్డాను. జోగారు కూటాలు జరిగినప్పుడు ప్రతి సంవత్సరం ఒక్క ఒక్కసారైనా ఒక్క పూటైనా నేను వెళ్ళి అక్కడ గడిపి స్టాల్ని దర్శించి అలాగే కాసేపు ప్రార్థనలో గడిపి రావటం నా అలవాటు. వెళ్తా నేను. పెద్దోళ్ళు ఏర్పాటు చేసిన కూటాలు ఏవే అవకాశం ఉంటే వాటన్నిటిని విజిట్ చేస్తాను, నేర్చుకోవాల్సింది నేర్చుకుంటాను, అక్కడ పరిచర్యల కోసం ప్రార్థన చేస్తాను. నన్ను కూడా ఈ భక్తుల్లాగా వాడుకో ప్రభువా, నాకు కూడా ఈ భక్తి అనుభవాలు నేర్పించు ప్రభువా అని దేవుణ్ణి వేడుకొని వస్తాను. నా అలవాటు అది.
ఆడికి వెళ్ళేది ఏంది మనం, ఏడికి వెళ్ళేది ఏంది మనం, మన మిషన్ వేరు, అందరూ మనకెళ్ళి చూడాలి, మనం ఇంకొకటికి వెళ్ళి చూసేది ఏంది, ఇలాంటి ఎచ్చులు నై క్యానై ఎచ్చులు నై. స్తోత్రం. భక్తి ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్క టైపు టేస్ట్ అలవర్చుకోవచ్చు. కాబట్టి నేను పోగొట్టుకోను, వెళ్తాను నేను. అక్కడ నేను డేవిడ్ బ్రైనార్డ్ గారి డైరీ తెలుగులోకి చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను, తెచ్చుకొని చదువుకున్నాను. మీకు స్టాల్లో కూడా అందుబాటులో ఉంచిపిచ్చాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చదువుకోవచ్చు డేవిడ్ బ్రైనార్డ్ డైరీ. అయితే ఆ ఒక్కటే కాదు, నేను చెప్తున్నా, నా చెల్లి నా చెల్లి నా తమ్ముడు, మా నీకు టైం ఖాళీ ఉందిరా, నీకు టైం ఖాళీ ఉంది, మంచి చదువు ఉంది నీకు, చక్కగా భక్తుల లైఫ్ స్టైల్స్ మొత్తం జీవితాలు, మంచి మంచి విషయాలు, మంచి మంచి సూక్తులు ఓ పుస్తకంలాగా రాయొచ్చు కదమ్మా, రాయొచ్చు కదా. నీ జీవిత సాక్ష్యమే రాయొచ్చు కదా. నీ జీవితంలో దేవుడు ఎలాంటి కార్యాలు చేశాడో ఓ పుస్తక రూపంలో రాసి ప్రచురపరచవచ్చు కదా. క్రీస్తులో నేను పొందినది అని ఒక టైటిల్ పెట్టి రాయొచ్చు కదా. నీకు ఇంగ్లీష్ నాలెడ్జ్ ఉంటే భక్తుల మాటలు, సూక్తులు, విలువైన విషయాలు, దైవజనుల అద్భుతమైనటువంటి సంగతులు, వాళ్ళ జీవిత చరిత్రలు రాయొచ్చు. కొంతమందికి నేను చెప్పినా ఆ పని చేయలే. కారణం సోమరితనం. రెండవది సృజనాత్మకత దెబ్బతింది. నేను ఏదో ఒకటి చెయ్యాలి నా దేవుని కొరకు, ప్రజలకు ఉపయోగపడే విధంగానూ చరిత్రలో గుర్తుండిపోయే విధంగానూ నేను ఒక ఘనమైన పనికి పూనుకోవాలి అన్న ఆశ లేకపోవటం. ఎంతమందికి అర్థమైందో ఏమో. చేయొచ్చు. టైముని, పరిశుద్ధుల టైముని చాలా చాకచక్యంగా నాశనం చేయటంలో వందకు వంద శాతం సక్సెస్ అవుతున్నాడు సైతాన్. మనం జాగ్రత్త పడాలి. కాల విలువ నెరిగి నడుచుకోవాలి. నీకు చదువు లేదు, అంత చదువు లేదు, పుస్తకం రాసే శైలి ఆ విధానం నీకు తెలియదు. నువ్వు ఇంకో పని చేయొచ్చు. దైవ సేవలోకి నువ్వు ఎంటర్ అయ్యవచ్చు ఎంటర్ అవ్వచ్చు. ప్రార్థన గుంపుల్ని రెడీ చేయొచ్చు. కొంతమందిని కలుపుకొని వాళ్ళకి ప్రార్థన అవగాహన కల్పించవచ్చు. కొన్ని ప్రాంతాలకు నీతో పాటు ఇద్దరు ముగ్గురిని వెంటేసుకొని కొన్ని ప్రాంతాలకు వెళ్ళి పరిచయస్తులకు క్రీస్తుని పరిచయం చేయొచ్చు, దేవుణ్ణి పరిచయం చేయొచ్చు, ప్రకటించవచ్చు.
నీ టైం ఎలా ఖర్చు అవుతుంది అనేది నువ్వు నేను మనం జాగ్రత్తగా చూసుకోవాలి. లైవ్లో జూమ్లో ఉన్నవాళ్ళు కూడా మీ సమయ పాలన ఎలా అవుతుంది, ఏ విధంగా నీ టైము ఖర్చు అవుతుంది, ఎలా ఖర్చు చేస్తున్నావు అనే ప్రశ్న తప్పకుండా నువ్వు వేసుకోవాలి. ఎంతోమంది భక్తులు వాళ్ళ టైముని వెచ్చించి ఆ మిషనరీల జీవితాల్ని తెలుగులోకి అనువదించినందున ఈరోజు లూథరన్ చరిత్ర మనకు తెలుసు, డిఎల్ మూడి చరిత్ర తెలుసు, డేవిడ్ లివింగ్స్టన్ చరిత్ర తెలుసు, జిమ్ ఎలియాట్ చరిత్ర తెలుసు. ఎలా అలా. ఇంకొకటి, నీకు వేరే భాష తెలుసు అనుకో, ఆ భాషలోకి నువ్వు తర్జుమా చేయొచ్చు. కొన్ని పాటలు వేరే భాషల్లోకి కొన్ని పాటలు తర్జుమా చేయొచ్చు. సత్యదర్శనం పుస్తకం ఉంది, కొన్ని భాషల్లోకి దాన్ని తర్జుమా చేయొచ్చు. దాన్ని ప్రజల్లోకి పంపిణీ చేయడానికి ఆలోచన చేయొచ్చు. లేదా సరే వదిలే, సెల్ ఫోను పిచ్చి నీకు అనుకో, సెల్ ఫోన్ వదిలిపెట్టలేవనుకో, దాన్నే ఒక సేవా సాధనంగా వాడొచ్చు. మంచి మంచి మెసేజ్లు, ఈ మెసేజ్లో జీవం ఉంది, ఇది ప్రజల్లోకి వెళితే అనేక మంది కాపాడబడతారన్న జీవసహితమైన మెసేజ్లు చిన్న చిన్న కటింగులు తీసుకొని అనేకులకు షేర్ చేస్తూ ఉండు. క్రింగిన క్రింగిన వారు లేవనెత్తబడేవి, దిగజారిన వాళ్ళు తిరిగి పుంజుకునేవి, నిస్తేజమైపోయిన వాళ్ళు తిరిగి ఉజ్జీవింపబడేవి. విలువైన సమాచారాలు ఉన్నాయి. చిన్న చిన్న కట్టింగులు తీసుకొని కొట్టు, ప్రార్థనా విషయాలు పంపిణీ చేయి, ఒక పనిగా పెట్టుకో. మనసుంటే మార్గాలు ఉంటాయి. దేవుని కొరకు ఫలించాలి అన్న ఆశ నీకు నాకు మనకుంటే తప్పకుండా దారి దేవుడే చూపిస్తాడు. రైట్, ఇక్కడ మిషనరీ ఆమోదింపబడింది టైం. రెండవది నిరీక్షణ, ఓపిక, సహనం అంటారే అది. ఫస్ట్ వాడు రావడానికి రెండు గంటలు, తర్వాత వాడు రావడానికి ఆరు గంటలు, మొత్తం ఎయిట్ అవర్స్. విసుగు లేకుండా ఓపికతో కాచుకున్నాడు. ఎందుకంటే నిజంగా భారంతో వచ్చాడు కాబట్టి, అవకాశాన్ని పోగొట్టుకోకూడదు అని వచ్చాడు కాబట్టి ఇన్ని గంటలు ఓపికతో నిరీక్షించగలిగాడు. కాబట్టి ఇతని దగ్గర ఓర్పు, సహనం, కార్యము నెరవేరేంత వరకు పట్టు వీడని దీక్ష, మొండితనం ఇతని దగ్గర నేను చూశాను అని చెప్పాడు. రెండవది, మొదటిది క్రమశిక్షణ కలిగిన వాడు, కాల విలువను ఎరిగినవాడు, యజమానుడు చెప్పిన టైమును టైం ప్రకారం మెయింటైన్ చేయగలిగినటువంటి వ్యక్తి అని మొదటి విషయం చెప్పాడు. రెండోది ఏం చెప్పాడు? కార్యము నెరవే నెరవేరేంత వరకు మొక్కవోని దీక్ష అంటారు కదా, పట్టుదల. మొండి మనిషి అండి, ఎనిమిది గంటలు అలాగా వెయిట్ చేయడానికి ఇష్టపడ్డాడు.
అంత ఓపిక, అంత సహనం ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఉండలేరు, వెళ్ళిపోతారు. కానీ ఏం చేద్దాం? ఒక ప్రాంతాన్ని ప్రభావితం చేయాలి, ఒక ప్రాంతాన్ని ఒక మిషనరీగా వెళ్ళి అక్కడ ఆత్మల్ని దేవుని కొరకు సంపాదించాలంటే ఏం కావాలి? నిరీక్షణ, ఎదురు చూసే ఓపిక, సహనం కావాలి. వెళ్ళగానే వెంటనే అయిపోవాలి అయిపోవాలి అన్నాడు. కొంతమంది కొన్ని ప్రాంతాలకు సేవకు వెళ్తారు. నేను వెళ్ళగానే ఇంకో పెద్ద గుంపు రావాలి నా వెంటబడానని పిచ్చి కలలు కంటా ఉంటారు. ఎట్లా అవుతుంది అది? ఎట్లా అవుతుందయ్యా? అట్లా ఏదేం లేదు, అట్లాంటి మంత్రాలు కూడా ఏం లేవు. ఓపికతో దేవుడు కార్యము జరిగించేంత వరకు, దేవుడు కదిలేంత వరకు ఓపికతో కాచు కూర్చోవాలి. ఏడు సంవత్సరాల తర్వాత ఒక్క ఆత్మ చిక్కిందంట విలియం కేరీ గారికి. ఇండియాకు వచ్చి పరిచర్య మొదలుపెట్టి తిప్పలు పడితే ఏడేండ్లు పట్టిందంట ఒక్క ఆత్మ క్రీస్తు వైపు తిరగటానికి. ఇట్లాంటి బోలెడన్ని సాక్ష్యాలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని సేవకుడు సేవ చేసేవానికే కాదు, దేవునికి ప్రార్థనలు చేసి జవాబుల కోసం ఎదురు చూసే వ్యక్తులకు కూడా వాగ్దానాన్ని స్వతంత్రించుకోవాలంటే ఓర్పు, నిరీక్షణ కావాలట. నువ్వు మాటిచ్చావుగా చెయ్యి. దేవుడు అంటాడు చేస్తా, కొంచెం ఆగంటాడు, నిరీక్షించి ఎదురు చూడంటాడు. నువ్వు ఇచ్చావుగా ఆ మాట, వాగ్దానం చేసావుగా, నెరవేర్చు అంటావు నువ్వు, తప్పకుండా నెరవేరుస్తా. అయితే నీ కాలంలో కాదు, ఎప్పుడు నెరవేర్చాలో నాకు తెలుసు, అప్పుడు నెరవేరుస్తా అంట. ఆ వాగ్దానం యొక్క నెరవేర్పు కోసం మనకు ఓరిమి అవసరం అంటది హెబ్రీ పత్రిక. చూస్తారా? వాగ్దానం స్వతంత్రించుకోవాలంటే ఫస్ట్ టైం సంగతి చెప్పాను కదా.
పదో అధ్యాయం ముప్పై ఆరు.
టైం సంగతి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేను నుంచి పదిహేడు వచనాలు రెఫరెన్స్ రాసుకో. రెండవది వచ్చేసి ఫస్ట్ టైం రెఫరెన్స్ రాసుకో. దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె గాక జ్ఞానులుగా ఉండునట్లు జాగ్రత్తగా చూచుకొనుడు. ఇందు నిమిత్తం మీరు అవివేకులు గాక ప్రభు యొక్క చిత్తం ఏమిటో గ్రహించుకొని దాన్ని నెరవేర్చే విషయంలో ఆసక్తి కలిగి ఉన్నాడు. నీ టైం ఎప్పుడు సఫలమైద్ది, సక్సెస్ అయిద్ది అంటే, సద్వినియోగం అయిద్ది అంటే, ప్రభు చిత్తం ఏమో ఎరిగి దానికోసం నీ టైంను వెచ్చించినప్పుడు మాత్రమే నీ టైం అర్థవంతంగా ఖర్చు అయినట్టు.